Pinapaka M L A Kantharao party మారాలని నిర్ణయించడంతో కాంగ్రెస్ పోరాట బాటపట్టింది. నియోజకవర్గంలో ఆందోళన చేసేందుకు వచ్చిన కాంగ్రెస్ నేతలను కాంతారావు వర్గీయులు అడ్డుకున్నారు. ఇరు వర్గాలు పరస్పర ఆరోపణలు, దాడులతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రాజకీయాలు వేడెక్కాయి. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా జరుగుతున్న పరిణామాలు ఉమ్మడి khammam జిల్లా రాజకీయాలను ఆసక్తికరంగా మార్చాయి. పినపాక ఎమ్మెల్యే Rega Kantha Rao టీఆర్ఎస్లో చేరాలని నిర్ణయించుకున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీ పినపాక నియోజకవర్గంలో నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని తలపెట్టింది. డీసీసీ అధ్యక్షుడు వనమ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మణుగూరులో నియోజకవర్గ స్థాయి ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ములుగు ఎమ్మెల్యే సీతక్క, భద్రాచలం ఎమ్మెల్యే పొందెం వీరయ్య, కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ సమావేశంలో పాల్గొనేందుకు వెళ్లినప్పుడు విషయం తెలుసుకున్న రేగా అభిమానులు వారిని అడ్డుకున్నారు. కాంగ్రెస్ కార్యాలయం దగ్గర పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో మరోచోట సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు సూచించారు. దీంతో సమావేశం సింగరేణి గెస్ట్ హౌస్ కు షిఫ్ట్ అయింది. మీటింగ్ తర్వాత పార్టీ కార్యాలయానికి వెళ్లిన నేతలు సీతక్క, వీరయ్య, వనమ, బలరాం నాయకులను రేగా వర్గీయులు అడ్డుకున్నారు. రెండు వర్గాల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణ జరిగింది. ఎమ్మెల్యేలు పార్టీ కార్యాలయం ముందు బైఠాయించాలని ప్రయత్నం చేయడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. కార్యకర్తల్లో మనోధైర్యం నింపేందుకు వస్తే తమపై దాడి చేస్తున్నారని ఎమ్మెల్యే సీతక్క మండిపడ్డారు.
వాస్తవానికి ఆయన టీఆర్ఎస్ పార్టీలో పోతున్నట్టుగా మీకు అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ మన కార్యకర్తలందరినీ కూడా సమావేశపరిచి ముఖ్య నాయకులను మనోధైర్యం ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది.
ఆయనకే ముందు తెలుసు.
సరే, ఇక్కడ అంతా పోలీసు అధికారులందరూ మీరు ఇక్కడకు రావద్దు మేడం సార్ అని వరమ గారితో అంటే మేము గెస్ట్ హౌస్లో మీటింగ్ పెట్టినాం. అక్కడ మీటింగ్ పెట్టి మాట్లాడుతుంటే కూడా వీళ్ళు పారిపోయారు పారిపోయారు అని రెచ్చగొట్టడం. మేమేంది సంయమనంతో కార్యకర్తల్ని మనోధైర్యం ఇచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ పరిస్థితులను కూడా వివరించాలనే ఉద్దేశంతో మేము వచ్చినాం.
కాంతారావు తన వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీ మారి గిరిజన జాతికి మచ్చ తెచ్చారని కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్ అన్నారు.
గౌరవనీయుల ఎమ్మెల్యేలు ముగ్గురు వస్తే ఆ ఎమ్మెల్యేలను గోబ్యాక్ అంటావా?
పోలీసులు ప్రేక్షక పాత్ర.
వాళ్ళు ప్రజాప్రతినిధి కాదా? ఆఫీసులో కూర్చొని మేము పోయేటోళ్ళం ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి అంతే. అది ఆఫీస్ అందరిది కాబట్టి, కార్యకర్తలది కాబట్టి కాబట్టి ఆయన తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పోయినసారి సిపిఐకి ఇచ్చినా కూడా మరో టికెట్ ఇచ్చి ఆయనకు జనరల్ సెక్రటరీ చేసి టికెట్ ఇచ్చి ఏం సాయం అన్నది ఆయన మనసుకు తెలవాలి. ఆయన మనసుకు తెలవాలి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది.
మొత్తానికి కాంగ్రెస్ పోరాటం ఉద్రిక్తతలకు దారితీసింది.